ఒక తాగుబోతు ఉండేవాడు. తాగుడికి అలవాటైన కారణంగా ఎప్పుడూ ఇంట్లో వాళ్ళతో లేదా చుట్టుపక్కల వాళ్ళతో గొడవ పడుతూ ఉండేవాడు. తాగుడు వదిలిపెట్టడానికి ఎంత ప్రయత్నించినా అలవాటు వదలలేకపోయేవాడు. ఒక్కరోజు అతని భార్య అతనిని ఒక బౌద్ధ గురువు దగ్గరికి తీసుకువెళ్తుంది. ఆ గురువు ఇతని కష్టం అంతటిని విని రేపు రమ్మని చెబుతాడు. మర్నాడు కలవడానికి వచ్చినప్పుడు ఆ గురువు ఒక చెట్టు కొమ్మను పట్టుకుని కనిపిస్తాడు. ఈ రోజైనా నాకు ఒక సమాధానం చెప్పండి అని ఆ తాగుబోతు అడిగితే మళ్ళీ రేపు రమ్మని ఆ బౌద్ధ గురువు చెప్పి పంపిస్తాడు. ఇలా ప్రతిరోజు వాళ్ళు రావటం, చెట్టు కొమ్మను పట్టుకుని ఉన్న ఆ బౌద్ధ గురువు రేపు రమ్మని చెప్పటం, ఇలా వారం గడిచిపోతుంది. ఎనిమిదో రోజు చిరాకు వచ్చిన ఆ తాగుబోతు ఇలా అడుగుతాడు, ఈ చెట్టు కొమ్మను పట్టుకొని అలా ఎందుకు ఉన్నారు అని అడుగు అంటాడు. అప్పుడు ఆ గురువు ఇలా చెబుతాడు, నేను ఈ చెట్టు కొమ్మను పట్టుకొని లేను, ఈ చెట్టు కొమ్మే నన్ను పట్టుకుని ఉంది అని అంటాడు. ఆ తాగుబోతు పగలబడి నవ్వి, మీరు కావాలనుకుంటే ఎప్పుడైనా దాన్ని వదిలేయొచ్చు అంటాడు.
అప్పుడు ఆ గురువు ఆ తాగుబోతు కళ్ళలోనికి చూస్తూ, ఇదే కదా నేను మీకు ఇన్ని రోజుల నుంచి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను.
మందు తాగే అలవాటు నిన్ను పట్టుకుని లేదు, నువ్వే దాన్ని పట్టుకుని ఉన్నావు. నువ్వు అనుకుంటే ఏ చెడు అలవాటునైనా ఇట్టే వదిలించుకోగలవు.